Rangareddy జిల్లా meerpet police station నుండి వివిధ పోలీస్ స్టేషన్లకు ట్రాన్స్ఫర్ అయ్యి వెళ్తున్న పోలీస్ సిబ్బందికి Meerpet police station C I Mahender Reddy ఆధ్వర్యంలో ఫేర్వెల్ పార్టీ నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ట్రాన్స్ఫర్ అనేది పోలీస్ సిబ్బందికి ఒక వరం లాంటిదన్నారు. ఏ పోలీస్ స్టేషన్ కి బదిలీ అయినా తమ విధులను విధేయంగా చేయాలని సూచించారు. మీర్పేట్ పోలీస్ స్టేషన్లో కలిసి పనిచేసి ఇప్పుడు వేరే పోలీస్ స్టేషన్కు వెళ్తుండడం బాధాకరంగా ఉందన్నారు. అనంతరం పోలీస్ సిబ్బందికి శాలువాలతో సన్మానించి బహుమతులతో బహుకరించారు.
చెప్పండి, ఇక్కడ నుంచి ట్రాన్స్ఫర్ అయిన సిబ్బంది కూడా మీకు మీ యొక్క పర్సనల్ లైఫ్లో ఏదైనా ఇబ్బంది కలిగినప్పుడు కూడా నాతో షేర్ చేసుకుంటే ఖచ్చితంగా ఫ్యామిలీ మెంబర్స్ గౌరవిస్తూ మీ యొక్క పిల్లల ఎడ్యుకేషన్ పైన కాన్సన్ట్రేషన్ చేయాల్సిందిగా మరోసారి తెలియజేస్తూ, ఖచ్చితంగా ప్రతి మనిషికి ఇంపార్టెంట్, ముఖ్యంగా మన పోలీస్ డిపార్ట్మెంట్ సందర్భానికి సందర్భానికి సంబంధించి మనం ఏ విధంగా యాక్ట్ చేస్తాం అనేది ఇంపార్టెంట్. చాలా బాధతోనే ఈరోజు మాట్లాడడం జరుగుతుంది. ఎందుకంటే నిన్నటి వరకు ఉన్నటువంటి మిత్రులను ఈరోజు కొద్దిగా దూరం చేసుకోవడం జరుగుతుంది. కావున మీరందరూ కూడా బాగుండాలని మరోసారి తెలియజేస్తూ, నాకు ఈ యొక్క సన్మానం చేయించే అవకాశం ఇచ్చినందుకు, అదేవిధంగా నా యొక్క కోరికలు మన్నించి ఇక్కడికి ట్రాన్స్ఫర్ అయ్యి వెళ్ళిపోయినప్పుడు కూడా ఇచ్చేసినటువంటి నా సోదరులు ఎవరైతే ఉన్నారో కానిస్టేబుల్స్ వాళ్ళందరికీ కూడా మరోసారి ధన్యవాదాలు తెలియజేస్తూ.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.